Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో అందరికీ నమస్కారం అండి. మొదటగా ఈరోజు వీడియోలో భాగంగా ఒక ఫ్లాష్ బ్యాక్ న్యూస్ మరియు తెలుగు ప్రేక్షకులు మరియు ఎన్టీఆర్ యొక్క అభిమానులుకి ఈ న్యూస్ వింటే గూస్ బంప్స్ కాదు కదా, ఒక తుఫాన్ వార్త వచ్చినట్లుగా ఉంటుందన్నమాట. అదే ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయినటువంటి మరాఠా మూవీ హిందీలో బాలీవుడ్ రేంజ్లో రిలీజ్ అయ్యి ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి భారతదేశ యొక్క ప్రజల మొత్తాన్ని కదిలించినటువంటి మూవీ, సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ నోటి వెమ్మటే రాలినటువంటి యొక్క శివాజీ మహారాజు యొక్క చరిత్ర గురించి మరియు శంభాజీ మహారాజు యొక్క చరిత్ర గురించి తీసినటువంటి ఈ మూవీ గురించి ప్రధానమంత్రి మోడీ మాట్లాడుతూ, ఇంతవరకు చరిత్రలోనే నిలిచిపోయినటువంటి ఈ యొక్క చరిత్రను మరియు కథను వెలికితీసినటువంటి డైరెక్టర్కి వందన హ్యాట్సప్ అంటూ నరేంద్ర మోడీ ట్వీట్ చేయటం జరిగింది. ఈ యొక్క మూవీకి డైరెక్షన్ వహించినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మూవీకి డైరెక్షన్ వహించినటువంటి లక్ష్మణ్ ఉటేకర్ ఈ యొక్క మూవీలో డైరెక్షన్స్లో భాగంగా ఈ యొక్క స్టోరీని అల్లుకున్నటువంటి విధానంలో రాసినటువంటి డైలాగ్స్ ఒక తోటల్లాగా పెళ్ళటం జరిగింది. మరాఠా లాంగ్వేజ్లో కానీ లేకపోతే హిందీ లాంగ్వేజ్లో కానీ వచ్చినటువంటి డైలాగ్స్ ఎవరైతే విక్కీ కౌశల్ ఉన్నాడో విక్కీ కౌశల్ యొక్క నోటి వెంట రాలినటువంటి ఆ యొక్క డైలాగ్స్ ఒక్కొక్క డైలాగ్కి పూనకాలు వచ్చినట్లుగా థియేటర్లో వచ్చినటువంటి జనాలు ఒక రేంజ్లో ఊగిపోతున్నారు, మారుమోగిపోతున్నాయి. అదే రీసెంట్గా వచ్చినటువంటి న్యూస్లో భాగంగా ఈ నెల ఏడవ తారీఖున ఈ యొక్క మూవీ ఏదైతే మూవీ ఈ మూవీని బాలీ బాలీవుడ్లో రిలీజ్ చేసి అఖండమైనటువంటి విజయం సాధించిన తర్వాత ఎప్పుడెప్పుడు ఆ తెలుగులో రిలీజ్ చేద్దామా అనేటువంటి వచ్చినటువంటి మూవీ ఛావా. ఈ ఛావా మూవీ ఎట్టకేలకు మార్చిలో అడుగుపెట్టాము. ఈ యొక్క మార్చి ఏడవ తారీఖున ప్రేక్షకుల ముందు రావడానికి గీతా ఆర్ట్స్ వారు అధిక మొత్తంలో చెల్లించి తీసుకోవడం జరిగింది. ఇంకా ఈ యొక్క మూవీ యొక్క డబ్బింగ్ కార్యక్రమాలు శరవేగంగా స్టార్ట్ చేశారు. హీరోయిన్ క్యారెక్టర్ కానీ మరియు శివాజీ మహారాజ్ యొక్క క్యారెక్టర్ కానీ ఉన్నటువంటి క్యారెక్టర్ కానీ శంభాజీ మహారాజ్ యొక్క క్యారెక్టర్ యొక్క గురించి ఏదైతే ఉన్నాయో ఆ యొక్క డైలాగ్స్ కానీ వాటిని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క న్యూస్లో యొక్క ఆసక్తికరమైనటువంటి విషయం ఏమిటంటే శంభాజీ మహారాజ్ యొక్క క్యారెక్టర్ యొక్క డైలాగ్స్ కోసము ఆయన యొక్క క్యారెక్టర్కి నెరేషన్ ఇవ్వటానికి మరియు మన యొక్క తెలుగులో డబ్బింగ్ చేయటానికి తెలుగు ముద్దుబిడ్డ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్, నందమూరి ముద్దుబిడ్డ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ యువ కెరటము మరియు యువ నటుడు, ఒక నటుడే కాదు నటనకి జీవం పోసేటువంటి టాలెంట్ ఉన్నటువంటి హీరో అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఈ మధ్యకాలంలో రాకెట్ వేగంతో దూసుకుపోతూ పాన్ ఇండియాలో తన యొక్క స్టాండమ్ని క్రియేట్ చేసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ యొక్క వాయిస్ని ఈ యొక్క శంభాజీ మహారాజు యొక్క వాయిస్ ఇవ్వటానికి రంగం సిద్ధమవుతుందని సమాచారం అన్నమాట. ఈ యొక్క వాయిస్కి ఫైనల్ అయితే జూనియర్ ఎన్టీఆర్ కానీ ఈ యొక్క మూవీకి కానీ వాయిస్ ఓవర్ కానీ ఇచ్చినట్లయితే ఒక మూవీ మామూలుగా ఉండదు. మామూలుగా జూనియర్ ఎన్టీఆర్ ఒక డైలాగ్ చెప్తేనే మొత్తం ప్రేక్షకులు మొత్తము స్టాండింగ్ ఓవేషన్ తోటి క్లాప్స్ కొట్టేటువంటి మన యొక్క తెలుగు ప్రేక్షకులు ఇప్పుడు అదే మూవీ సంచలనాత్మకంగా వచ్చినటువంటి ఛావా మూవీలో డైలాగులు చెప్తే ఎలా ఉంటుందనేటువంటిది మనకి ఊహ అందనటువంటి విషయంగా మిగిలిపోతుందన్నమాట. అంతటి ప్రతిభావంతమైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ దాదాపు ట్రిపుల్ ఆర్ తోటి చూపించాడు తన యొక్క నటనని, సింహాన్ని ఎదుర్కొనేటువంటి తీరులో అతని చూపించినటువంటి హావభావాలకు ఈ యొక్క భారతదేశమే కాదు హాలీవుడ్ గడగడలాడిపోయింది. ఆస్కార్ కూడా వరించినటువంటి మూవీ ట్రిపుల్ ఆర్. ఆ మూవీలో సింహంతో చేసేటువంటి ఫైట్లో సింహమా జూనియర్ ఎన్టీఆర్ అన్నట్టుగా చేసినటువంటి ఆ యొక్క ఫైట్లో చివరాఖరికి సింహము ఓడిపోయి వెనక్కి తిరిగిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఛావా మూవీలో చేసినటువంటి సంభాజీ మహారాజు తమ యొక్క గోర్లతో ఎప్పుడు సంభాజీ మహారాజుని ఎవరైతే మొఘళ్ళు మొఘళ్ళు ఔరంగజేబు సంభాజీ మహారాజుని బంధించి ఒక ఏదైతే జైల్లో వేసి ఆ జైల్లో సింహాన్ని వదిలినటువంటి సమయంలో సంభాజీ మహారాజు చాకచక్యంగా సింహంతో ఫైట్ చేసి సింహాన్ని నోటితో నోటిని పట్టుకొని సింహం యొక్క ఆమె యొక్క ముఖ ముఖభాగాన్ని రెండు వైపులుగా చీల్చి చెండాడినటువంటి అంతటి ధీరుడు యోధుడు సంభాజీ మహారాజ్. అంతటి డైలాగ్స్ చెప్పటంలోనూ ఆ యొక్క మూవీ, ఆ ఛావా మూవీ అంత సక్సెస్ సాధించింది. ఆ రేంజ్లో సాధించాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుగులో ఆ డైలాగ్ చెప్పగల సత్తా మరియు ఆ నేరేషన్ పలి పలికించగల సత్తా ఉన్నటువంటి ఒక బేస్ వాయిస్ కావాలి. అదే వాయిస్ జూనియర్ ఎన్టీఆర్ అయితే బాగుంటుందని గీతా ఆర్ట్స్ వారు భావించినట్టుగా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ని అప్రోచ్ కావటము, జూనియర్ ఎన్టీఆర్ దీనికి ఒప్పుకున్నాడని కూడా సమాచారం వస్తుంది. ఇదే కానీ న్యూస్ కానీ మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ అయితే ఒక మూవీ ఒక రేంజ్లో ఉండబోతుంది అనేటువంటిది కూడా మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇంకా చూసినట్లయితే ఈ వార్తకి నిజమైనట్లయితే ఇంకా ఛావా మూవీ బాలీవుడ్లోనే కాదు, ఇక తెలుగు టాలీవుడ్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానులు కానీ తెలుగు ప్రేక్షకులు కానీ జూనియర్ ఎన్టీఆర్ యొక్క బేస్ వాయిస్ కోసమైనా సరే మూవీకి లైన్లు కట్టేటువంటి రోజు రానే వస్తుందన్నమాట. ఈ విషయము హండ్రెడ్ పర్సెంట్ నిజం కావాలని, ఛావా మూవీ మరో రేంజ్లో ఎదిగిపోవాలని మరియు మరి యొక్క ఏదైతే సంభాజీ మహారాజును ఇబ్బంది పెట్టినటువంటి మొఘలుల యొక్క విషయంలో కూడా ఎలివేట్ కావాలి అంటే పక్కాగా ఆ వాయిస్ యొక్క ఎలివేషను వీర రేంజ్లో ఉండాలి. ఆ రేంజ్లో ఉండాలంటే తప్పనిసరిగా జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ ఇస్తేనే దీనికి ఒక ఎలివేషన్ వస్తుందన్నమాట.
ఇంకా చూసినట్లయితే ఇంకా థియేటర్లలో ఇంకా మిగిలింది ఒకటనమాట, హరహర మహాదేవ, జై భవానీ, జై శివాజీ మహారాజ్, జై ఎన్టీఆర్ అని మారుమోగిపోయేటువంటి రోజు రానే వస్తుంది. ఆ రోజు కోసం వేచి చూద్దాము. హండ్రెడ్ పర్సెంట్ యూస్ ఈ న్యూస్ నిజం కావాలని, చావా మూవీ ఒక రేంజ్లో దూసుకుపోవాలని, ప్రకంపనలు సృష్టించాలని, ఈ యొక్క చారిత్రకమైనటువంటి ఘట్టము చరిత్రలో నిలిచిపోయినటువంటి ఈ యొక్క స్టోరీ ఎలివేట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మూ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కానీ జూనియర్ ఎన్టీఆర్ ఈ యొక్క చావా మూవీకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే తప్పనిసరిగా మీ యొక్క కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఏదేమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క మూవీకి చావా మూవీ రిలీజ్ అయ్యి దాని తర్వాత జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇచ్చి హై రేంజ్లో దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.